టీవీ చూడటానికి టైం ఉంది, అన్నం తినడానికి టైం ఉంది, బాత్రూమ్ పోవడానికి టైం ఉంది, సంపాదించుకోవడానికి టైం ఉంది. నీ తల్లి గర్భంలో నీకు రూపాన్ని ఇచ్చి నిన్ను పుట్టించిన ఆ దేవుణ్ణి, ఆ సృష్టికర్తను ఆరాధించడానికి నీ దగ్గర టైం లేదంటే నీకు మించిన దౌర్భాగ్యం ఇంకెవరికైనా ఉంటుందా? సోదరులారా, అల్లాను ఆరాధించని జీవితం వ్యర్థం. అల్లాను ఆరాధించినటువంటి జీవితం వినాశనకరం. వారానికి శుక్రవారము ఒక్క రోజు ఐదు పూట్ల నమాజుకి ఎట్టా రాము. ఆ శుక్రవారం కూడా వచ్చేదేదో లాస్ట్లో వస్తువి. ఏం చూసి నీకు అల్లా పుణ్యం ఇస్తాడయా? ఏంటి, ఏముంది నీలో, ఏం చూసి అల్లా స్వర్గం ఇస్తాడు నీకు చెప్పు. ఇప్పుడు ఒక వ్యక్తి తోటలో పనిచేస్తున్నారు, సాయంత్రం దాకా పని చేస్తేనే కదా కూలిస్తాడు. నువ్వే కూ ఏ పని చేయకుండానే ఉత్తుత్తిన కూలి చేస్తాడా ఎవడు? అలాగే తక్కువతోటి, ఇఖ్లాస్ తోటి, అల్లా పైన భక్తి విశ్వాసాలతోటి ఏ వ్యక్తి అయితే ఐదు పూటల నమాజు సలుపుతాడో ఆ వ్యక్తి కొరకల్లా స్వర్గం పెట్టాడే గాని బద్ధకంతో, భారంతో జుమ్మా రోజు మాత్రమే వచ్చేవారు, రమజానుకు మాత్రమే మసీదు ముఖం చూసేవాడు, అలాంటి వాడికి అల్లా సుబ్హానహు వ తఆలా జన్నత్ ఇవ్వడండి. ఐదు పూటల నమాజు ఫర్జు చేశాడు. కావున ఐదు పూటల నమాజును మనము నిర్వర్తించాలి. సోదరులారా, అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, యౌమ యుక్షఫు అన్ సాకిన్ వయుద్అవున ఇల సుజూది ఫలా యస్తతీఊన్ ఖాషియతన్ అబ్సారుహుం తర్హకుహుం దిల్లా వయుద్అవున ఇల సుజూది వహుం సాలిమూన్. ఖయామత్ రోజున, తీర్పు దినం రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన పిక్కను బహిర్గతం చేస్తాడు. ఆ రోజున సజ్దా చేయమని సమస్త దాసులందరికీ అల్లాహ్ తాలా ఆజ్ఞాపిస్తాడు. ఆ రోజున చాలా మంది సజ్దా చేయలేక పడిపోతారు. ఎవరు తెలుసా? డూప్లికేట్ ముస్లింలు. వాస్తవం, డూప్లికేట్ ముస్లింలంతా సజ్దా చేయలేరు, బోర్ల పడిపోతారు. ఎవరైతే ఐదు పూటల నమాజును సక్రమంగా స్థాపించారో అల్హమ్దులిల్లా వాళ్ళు సజ్దా చేస్తారు, స్వర్గానికి వెళ్తారు అల్హమ్దులిల్లా. ఎవరైతే శుక్రవారం మాత్రమే, రంజాన్కు మాత్రమే అల్లా గుర్తొస్తాడో అలాంటి డూప్లికేట్ సాహిబులంతా నరకానికే. ఇది నా మాట కాదు. సూర్య కలం అరవై ఎనిమిదవ సూర నలభై రెండు నలభై మూడు వాక్యాలు ఖురాన్ తెరిచి చదవండి ఒకసారి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నాడు? వయుదుఔన ఇల సుజూది వహుం సాలిము. అల్లాహ్ తాలా అంటాడు, ఏమనే వాళ్ళు ఏమనే వాళ్ళు హయ్యా అలస్సలా అని మస్జిద్ నుండి అజాన్ వస్తే నమాజుకు రండి అని పిలిస్తే ఏమనేవాడో తెలుసా? నాకు పని ఉంది, నేను బిజీ. ఈ సాకులు ఇక్కడ చల్లతాయి, అక్కడ చల్లవు అల్లా దగ్గర. అదే అలా అంటున్నాడు, యుదుఔన ఇల సుజూద్, నమాజ్ కోసం పిలిచేటప్పుడు వహుం సాలిము, మీరు రాలేదు కదా, అందుకే ఈ రోజు మీకు నష్టం అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటాడు. సోదరులారా, ముస్లిం పేరు పెట్టుకుంటే జన్నతు లేదు.
అల్లాకు విధేయత చూపి అల్లా ఆరాధన చేసేవాడికి జన్నత్ ఉంది సోదరులారా. ప్రతిరోజు ఐదు పూటల మసీదు నుండి హయ్యాలస్సలా హయ్యాలల్ ఫలా, నమాజుకు రండి, సాఫల్యం వైపునకు రండి అని పిలుస్తుంటే నువ్వేమనుకుంటున్నావు? జీతానికి పెట్టుకున్న మోజిని పిలుస్తున్నాడు అనుకుంటున్నావు కదా. ఇది అల్లా పిలుపు అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయావు. ఇది అల్లా ప్రకటన అన్న విషయాన్ని నువ్వు మర్చిపోయావు. మోజిను ఇస్తున్నాడులే అనుకున్నావు, కానీ ఇది అల్లా ఆజ్ఞ. ఆ పిలుపుకు స్పందించి నువ్వు వచ్చి నమాజ్ చదివావో నువ్వు అల్లాకు విధేయత చూపిన వాడు అవుతావు. చదవలేదో అల్లాకు అవిధేయత చూపిన వాడు అవుతావు. ఏమంటున్నారు? నమాజుకు రమ్మంటే నాకు షాప్ ఉంది హజరత్, నాకు కుదరదు, నాకు పొద్దున్న పోతే సాయంత్రానికి వస్తా, నాకేడవుద్ది హజరత్. ఉపవాసాలు కూడా అంతే. రంజాన్లో ఏమయ్యా రోజాలు ఉండలేదంటే నాకు షాప్ ఉంది, నేను పని మీద వెళ్తాను, నేను డ్యూటీకి వెళ్తాను అంటే ఇంకా నమాజు రోజాలు పని పాటలేని వాళ్ళకా? ఎవరికి అంటే ఏ పని లేకుండా బేకారుగా ఉండేవాళ్ళకా ఇవి? సోదరులారా, ఎటు వెళ్తున్నా ఒకసారి ఆలోచించండి. అంటే పనున్నోడికి నమాజు లేదు, షాప్ ఉన్నోడికి నమాజు లేదు, వ్యాపారం ఉన్నోడికి నమాజు లేదు, ప్రయాణం పోయేవాడికి నమాజు లేదు, గొర్రెల కాడికి పోయేవాడికి నమాజు లేదు, ఇంకెవరికి చెట్లకు పుట్లక నమాజు? ఏంటి మన ముస్లిములం అంటే మన విధానం ఏంటి ఒకసారి ఆలోచించండి సోదరులారా. నమాజు మన పైన, ప్రతి పురుషుడు ప్రతి స్త్రీ పైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఐదు పూటల నమాజును ఫర్జు చేసి ఉన్నాడు సోదరులారా. కాబట్టి చాలా మంది మాకు పనులున్నాయి, మాకు కుదరదు అని చెప్పేసి అంటూ ఉంటారు చాలా మంది. ఇక ఆడవాళ్ళు కూడా అంతే, ఆజాన్ వచ్చినప్పుడు ఆ చీర కొంగు తల మీద వేసుకుంటారు అంతే, ఇంకా నమాజ్ కూడా చేయరు. ఈ ఎవరు చెప్పారు ఆజాన్ ఏర్పడగానే చీర కొంగు నెత్తి మీద కప్పుకుంటే పుణ్యం వచ్చుద్దని ఎవరు చెప్పారు? ఎక్కడుంది ఇది? ఖురాన్లో ఉందా, హదీస్లో ఉందా, ప్రవక్త చెప్పారా? అజాన్ రాగానే నెత్తి మీద కొంగు కప్పుకుంటే కాదు పుణ్యం వచ్చేది. అజాను వినపడగానే మోజిని ఏ పలుకులైతే పలుకుతాడో అదే పలుకులు నువ్వు పలికి అజాన్ తర్వాత దువా చదివి లేచి చక్కగా ఉజూ చేసుకొని నమాజు చదివితే పుణ్యం ఉందమ్మా, నెత్తి మీద కొంగు కప్పుకుంటే పుణ్యం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. కావున చాలా మంది మాకు పనులున్నాయి, మాకు అది ఉంది ఇది ఉంది అని అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, ఫవైలుల్ లిల్ ముసల్లీన్ అల్లదీన హుమ్ అన్ సలాతిహిం సాహూన్ అల్లదీన హుమ్ యురాఊన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర్య మామూలు తెలియజేస్తున్నాడు, వారు నమాజును బద్ధకంతో చదువుతారు, నిర్లక్ష్యంతో చదువుతారు, అలాంటి వారికి వైల్ అనే నరకం ఉంది. అల్లదీన హుమ్ అన్ సలాతిహిం సాహూన్ అల్లదీన హుమ్ యురాఊన్, అలాంటి వారు ప్రజలకు చూపటానికి నమాజుకు వస్తారు. అంటే బా ఎందుకు తలకాయ నొప్పి, ఈ రోజు కూడా నమాజుకు పోకపోతే జమాతులతో ఒక తలకాయ నొప్పి పోతే పోతుందని చెప్పేసి బద్ధకంతో వచ్చేవాళ్ళు, భారంతో వచ్చేవాళ్ళు, సోమరితనంతో వచ్చేవాళ్ళు, ఇలాంటి ముస్లిములు ఉన్నారు.
ఎందుకు ఎందుకు ఈరోజు దుర్మార్గపు నాయకులు నెత్తి మీద ఎక్కి తొక్కుతున్నారు ముస్లిముల్ని? దేనికి తెలుసా? దేనికి? నీకల్లా మద్దతు లేదు. ఎట్టొస్తుంది అల్లా మద్దతు? అల్లాపై విశ్వాసం ఉంటే మద్దతు వస్తుంది. ఏడ చూసినా జెండాలే, ఏడ చూసినా దరగాలే, ఏడ చూసినా సమాధులే. ముష్రికులు అయిపోయినారు. అల్లాని ఆరాధించడం లేదు, దర్గాల చుట్టూ సమాధుల చుట్టూ తిరుగుతున్నారు. నిద్రలేస్తే దారాలు, తాయితులు, మంత్రాలు, జ్యోతిష్యం, చేతబడులు ఇలాంటి వాటిలో కూరుకొని పోయినారు ముస్లింలు. అల్లా మీద విశ్వాసం లేదు, అల్లాపై విశ్వాసం లేదు ముస్లింలకి. చాలా మందికి ఏ వందలో ఇద్దరు ముగ్గురు సక్రమంగా ఉన్నారు, మిగతా తొంభై ఏడు శాతం ముస్లింలు కరెక్ట్ లేరు. ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఒక యూద పండితుడు అన్నాడు. యూద పండితుడు ఏమన్నాడు తెలుసా? ఏ రోజు అయితే ముస్లిములు ఫజర్ నమాజులో మసీదు నిండిపోతుందో ఆ రోజు ఆ రోజు ముస్లిములు మమ్మల్ని జయిస్తారన్నారు ఆయన. వాస్తవం, జుమ్మా రోజు మసీదు నిండిపోతుంది. ఓకే, ఐదు పూట్ల నమాజు అంటే జొహరు, అసరు, మగరిబు, ఈషా. ఈ నమాజులలో కూడా రెండు మూడు లైన్లు ఉంటారు. ఫజరుకైతే మరీ దారుణం, ఇద్దరు ముగ్గురు. ఏ ఎట్టయిపోయిందంటే నమాజ్ అంటే బుద్ధి పడితే వచ్చాడు, లేదంటే లేదు. ఖాళీగుంటే వచ్చాడు, లేదంటే లేదు. అంటే నమాజు ఎలాంటిది? నీ పను బాటలు ఎన్ని ఉన్నా పక్కన పడేసి నమాజుకు రావాలి. నమాజ్ తర్వాత మళ్ళీ నీ పని బాటలు చేసుకోవాలి. ఇది విధేయత అంటే. వీడు ఎప్పుడు వస్తాడు? అన్ని పనులన్నీ ముగించుకొని పని అంతా అయిపోయిన తర్వాత, ఖాళీగా ఉన్నప్పుడు, బుద్ధి పట్టినప్పుడు, ఎప్పుడు నిద్రలేసేప్పుడు. ఇది విధేయత కాదు, ఇది విధేయత కానే కాదు. ఇలాంటి బద్ధకంతో సోమరితనంతో చేసే నమాజు అల్లా ఎంత మాత్రం కూడా కుబుల్ చేయడు సోదరులారా. కాబట్టి ఎవరైతే సోమరితనంతో బద్ధకంతో నమాజ్ చేస్తారో అలాంటి వారికి వైల్ అనేటువంటి నరకం ఉందని అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లో చెప్పాడు. తర్వాత అల్లా సుబ్హానహు వతఆలా డెబ్బై నాలుగో సూరా సూర్య ముద్దస్సిర్ నలభై నుండి నలభై మూడు ఆయతులు అల్లా అంటున్నాడు, ఫీ జన్నాతి యతసాఅలూన్ అనిల్ ముజ్రిమీన మా సలకకుం ఫీ సకర్ ఖాలు లం నకు మినల్ ముసల్లీన్. స్వర్గంలో ఉన్నటువంటి స్వర్గవాసులు కూర్చొని అడుగుతూ ఉంటారు, ఫీ జన్నాతి యతసాఅలూన్. అరే, నరకంలో కాలిపోతున్న వారిని చూసి, అయ్యా మీరు నరకంలో కాలిపోతున్నారు కదా, ఎందుకు వచ్చారు మీరు నరకానికి, ఏ విషయం మిమ్మల్ని నరకానికి తీసుకొని వచ్చింది అని అడుగుతారు. ఖాలు లం నకు మినల్ ముసల్లీన్, మేము నమాజ్ చేసే వారము కాదు, అందుకే ఈ రోజు నరకంలో కాలిపోతున్నాము. నా మాటలు కాదు, ఖురాన్లో డెబ్బై నాలుగవ సూరా సూర్యల్ ముద్దస్సిర్ నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఆయుతులలో అల్లా ఖురాన్లో చెప్తున్నాడు. తెరిచి చూసుకోండి ఒకసారి. అమ్మ ముస్లిం, నాయన ముస్లిం, నేను కూడా ముస్లిం అయితే స్వర్గం వచ్చేది అనుకుంటున్నావు కదా, ఆ భ్రమలోనే ఉండు, ఆ భ్రమలోనే నిద్రపో. సచ్చిన తర్వాత అసలు సినిమా కనపడుద్ది, అక్కడ కనపడుద్ది.
నువ్వు షేకు అయినందుకో, పఠాను అయినందుకో, ఖాను అయినందుకో, భాష అయినందుకో స్వర్గం లేదు అక్కడ. ఐదు పూటల నమాజ్ చేసినందుకు, రమజాన్ రోజాలు పాటించినందుకు, హజ్జు, ఉమ్రా, జకాత్, కుర్బానీ, ఖురాన్, జిక్ర్, ఇలాంటి సదకాలు, ఇలాంటి పుణ్యకార్యాలు చేసుకున్నందుకు అక్కడ స్వర్గం ఉందే కానీ నువ్వు ముస్లిం అయితే స్వర్గం రాసి పెట్టుందా? ఇదేనా వంశపారంపర్యం అనుకుంటున్నారా? ముస్లిం అయితే నాకు స్వర్గం వచ్చేస్తుందని?